ఉన్నప్పుడు ఇది గవర్నమెంట్ సంబంధించిందే కదా మేడం. గవర్నమెంట్ అంటే మాదే కదా, మా ప్రభు మేము మా ప్రజలే కదా గవర్నమెంట్ అంటే. ఇదే ప్లాట్ఫామ్ మీద కూర్చుంటాం మేడం. రేపు వచ్చేటట్టు వాళ్ళు ఏమైనా చేసినా కూడా మేము ఇక్కడే ఏమైనా తగలబెట్టుకుని చావడానికి కూడా సిద్ధమే. ఇది వాస్తవాన్ని చెప్తున్నా మేడం. ఈ అమ్మాయికి మేడం ఒకటి చెప్తున్నా, ఈ అమ్మాయి భర్తకి మొన్ననే జాబ్ వచ్చేసి చేతుల దగ్గరకు వచ్చేసి జాబ్ రిజెక్ట్ అయింది. ఆ పిల్లలు డిఎస్సి ప్రిపేర్ అయిన కాడు వచ్చినాడు, ఒక్క మార్కులో పోయింది. వీళ్ళకి ఏ ప్రభుత్వం ఏది లేక ఉపయోగం లేక ఈడే అమ్ముకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళ భవిష్యత్తు ఎలాగా? ఇంకా ఈ అబ్బాయి ఇంకొక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయికి రెండు లక్షల రూపాయల సరుకులు ఉన్నాయి లోపల, గ్యాస్ పెయింటింగ్ చేసేటివి. అట్లాంటి వల్ల మొత్తం ధ్వంసం చేసినారు. ఎక్కడ మేము ఎక్కడ సంపాదించుకోవాలి మేడం? రోజు ఒక రూపాయి రెండు రూపాయలు కూర్చొని అమ్ముకునే వాళ్ళు అన్ని లక్షలు పెట్టి చేసుకుని రెండు రూపాయలు ఎక్కడ చేసుకుంటారు?
కమిషనర్తో ఉపాధి కల్పించేలాగా, వీళ్ళకి ఒక ఆధారం కలిగేలాగా కమిషనర్ గారు ఆలోచించాలని నేను కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తాను. మళ్ళీ కమిషనర్ గారితో కూడా నేను మాట్లాడి వీళ్ళందరికీ కూడా ఏదైనా సహాయం చేయాలని మటుకు డెఫినెట్లీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.